హలో అండి, హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మంచి వీడియో, మీ అందరు చూసి ఆదరిస్తారని నేను వీడియోలు పెడుతున్నాను. మీ అందరూ ఆదరించాలి, మీ అందరూ ఎప్పుడు బాగుండాలి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. రండి, ఇదిగోండి, ఇది నాటు బొప్పాసి అండి. ఇది 30 రూపాయలకి ఇచ్చాడండి. అందరు తీసుకుంటున్నారు, బాగుందని నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఇది మటన్ తీసుకొచ్చానండి. ఇదిగోండి, పావు కేజీ మటను, పావు కేజీ మటన్ తీసుకొచ్చాను. ఇదిగోండి, పావు కేజీ మటను. ఆ మటన్కి వెళ్ళేటప్పుడు ఏమి బొప్పాసి పళ్ళు వస్తే తీసుకున్నాను. యాపిల్కి ఈవినింగ్ వచ్చి తింటుంది కదా, మంచిది కదా ఆరోగ్యానికి. ఇదిగోండి, మధ్యాహ్నంకేనండి. మధ్యాహ్నంకి పావుడు రైసు, అది బిర్యానీ, మటన్ బిర్యానీ చేశాను. ఇదిగో ఇది పచ్చడిలా చేశానండి. అంత దగ్గరగా చేసి నిమ్మరసం వేసాను. చూడండి ఎంత బాగుంది కదా, కమ్మగా ఉంటుందండి. మటన్ కొద్దిగా ఇలా ఫ్రై చేశానండి. నిమ్మరసం అది వేసుకొని ఫ్రై చేశాను. ఇలా రండి, చూసారు కదా మటన్, చూసారా పచ్చడిలాగా దగ్గరగా చేసి నిమ్మరసం వేసుకున్నానండి. ఇదిగోండి, ఎలా రండి, ఇదిగోండి చూసారు కదా, చూపిస్తానండి మటన్ బిర్యానీ. చూసారా, ఒక గ్లాసు రైస్ అండి. ఒక గ్లాస్ రైస్కి నేను ఇలా చేసుకున్నానండి. చాలా పొడి పొడిగా, వేడి మీద అలాగ ఉంది కానీ చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇలా చేశాను. ఇలా రండి, ఇదిగోండి రసం, రసం కూడా చేశాను. రైస్ పెట్టేస్తే అయిపోద్దండి. ఓకేనండి. ఇదిగోండి పచ్చడిలా చేశానండి. దగ్గరగా ఫ్రై చేసి మటను నిమ్మరసం వేసుకున్నానండి. కమ్మగాను ఎల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేసుకొని చూడండి ఎంత బాగుందో. కొద్దిగానే ఏదో ఈ ఒక్క పూటకనమాట మా వారికి నాకు. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగ్ 6:30 అయ్యింది. యాపిల్ కోసం చూసారా, బేక్ అంటే బ్రెడ్ నేతిలో వేపేసి పెట్టానండి. కొద్దిగా పంచదారలో దొర్లించి నేతి వేసి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని 4 పీసులు, అలాగా 4-5 పీసులు, 2 బ్రెడ్లు అలా తయారు చేశానండి. మార్నింగ్ మార్నింగ్ అండి, ఇవాళ బేక్ ఏం లేవు. తర్వాత ఇదిగోండి శనగపప్పు నైటు నానబెట్టుకున్నాను. నైట్ అంటే నైట్ కాదు, తెల్లవారి 5 గంటలు లెగుస్తాను కదా, అప్పుడు నానబెట్టుకున్నాను. ఇది కడిగేసుకున్నాను చక్కగాను. కడిగేసుకొని ఇప్పుడు ఇదేమి కర్రీ చేయాలా. ఏం కర్రీ అంటే దీనిలో కొబ్బరికూరు వేసుకొని, కొబ్బరికూరు, తర్వాత ఏంటంటే శనగపప్పు బాగుంటుందండి, చాలా బాగుంటుందండి కర్రీ. కొబ్బరికూర వేసి, పచ్చి కొబ్బరి వేసి శనగపప్పు కర్రీ చేస్తే బాగుంటుంది. అలాగే ఇదిగో బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇదిగోండి బాగుంటుంది. ఇలాగ చేసి పెడితే పిల్లలకి బలం కూడాను. చేసి పెట్టండి అండి పిల్లలకి. ఒక కొంచెం బద్దకించకుండా మార్నింగ్ ఇలా చేసి పెడితే, డైలీ పెట్టకండి నెయ్యి కాబట్టి, కనీసం ఒక 10 డేస్కైనా 15 డేస్కైనా పెట్టండి బాక్స్కి, చాలా బాగుంటాయి, పిల్లలకి బలం కూడాను. ఓకేనండి. మార్నింగ్ ఇదిగోండి చూసారా, శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నానండి. కొద్దిగా ఉడకాల, ఎందుకంటే ఎంత మనం నానబెట్టుకునే ఉడకాలి. ఇలా రండి, ఇలాగొచ్చాక ఇదిగోండి కొంచెం కొత్తిమీర అనమాట, కొత్తిమీర తీసుకున్నాను. ఇదిగోండి కొద్దిగా ఫ్రిడ్జ్లోది పచ్చిమిర్చి ఇదిగోండి నేను ఇలాగ వేసుకుంటాను. పచ్చిమిర్చికైనా మనము, లేదంటే కొత్తిమీరకైనా కరివేపాకుకైనా ఇలాంటి వీటికన్నిటికీ ఇదిగోండి కిందన ఒక పేపర్ వేసుకొని, కిందన కూడా ఒక పేపర్ ఉంటుందండి, ఇలాగ వేసుకొని మనం పచ్చిమిర్చి చూసారు ఎంత బాగున్నాయి. ఇవి నేను పెట్టి కనీసం ఒక 6-7 డేస్ అవుతుందండి పెట్టుకున్నాను నేను. 6-7 డేస్ అవుతుంది పెట్టుకున్నాను, అయినా సరే ఇలాగ ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఒక రెండు వేసుకున్నాం. నేను కొబ్బరి కూరు శనగపప్పు కర్రీ చేసేటప్పుడు ఏం చేస్తానంటే, మనం ఎక్కువ ఉల్లిపాయలు వేయకూడదండి, తీపి వచ్చేస్తుంది. ఎందుకంటే స్వీటు ఎందుకు వస్తుంది అంటే కొబ్బరి కూర వేసుకుంటాం కదా, కాబట్టి స్వీట్ వస్తుంది. కాబట్టి కొద్దిగా ఉల్లిపాయ ఒక్కటే పెద్ద సైజ్ వేసుకోండి. నేనైతే అలాగే వేసుకుంటాను. రెండు పచ్చిమిర్చి వేసుకుంటాను, మన మసాలా కారం వేసుకుంటాను. ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర కూడాను ఇదిగోండి తాజాగా ఉంది కొత్తిమీర. ఇదిగోండి చూసారా, ఈ కొత్తిమీర పెట్టి చాలా రోజులు అవుతుంది. మీకు ఆ వీడియో అది కూడా నేను పెడతాను, ఇందులో పెడతాను, పెడితే ఇందులో పెడతాను, లేకపోతే ఇంకో దీనిలో పెడతానండి. ఓకేనండి. ఇదిగోండి చూద్దాం రండి. ఇదిగో కొబ్బరికాయ బాగుందండి, కొబ్బరికాయ చాలా బాగుంది చూసారా, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది కాయ కదా.
ఇదిగోండి శనగపప్పు అండి, ఉడకబెట్టుకున్నాను నేను. కొద్దిగా ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను. మార్నింగ్ 5 o'clock ఎలాగ లెగుస్తాను కదా యాపిల్ కోసం బాక్స్కి, అప్పుడు నానబెట్టుకున్నాను కొద్దిగానండి. యాపిల్కి ఏమి అదే చికెన్ ఊరగాయలా చేశాను కదా, ఇది కూడా అందులో పెడుతున్నానండి. మటన్ది అది కట్టేసాను, అది కావాలన్నది మేము తర్వాత ఇప్పుడు వీడియో మళ్ళీ చేస్తానండి. ఇప్పుడు 10 o'clock అవుతుంది, మళ్ళీ వీడియో పెడుతున్నానండి. ఇది అది కలుపుతాను, నన్ను ఆదరించండి, ఓకేనండి. ఈ శనగపప్పు, కొబ్బరి తురుము అండి, కొబ్బరికాయ చూపించాను కదా, కొబ్బరి తురుము అండి ఇది. ఈ కొబ్బరి తురుము వేసుకొని చక్కగా మనం పొయ్యి వెలిగించుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించానండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఆయిల్ వేసుకున్నాను. రండి దగ్గర నుంచి చూపిస్తాను. కర్రీ చాలా చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను రండి, ఓకేనండి. రండి దగ్గర తీసుకొస్తాను మీకు. దగ్గర నుంచి నేను ఎలా చేస్తాననేది మీరు చూడండి, ఓకేనండి. కొద్దిగా ఆయిల్ చాలదండి, ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు వేసుకుంటున్నాను చూడండి. ఇది కొంచెం బాగా ఏగాలి, వేగితే బాగుంటుంది. వేగేటప్పుడు మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్నానండి. కొద్దిగా అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి లైట్గా, ఎక్కువ వేయకూడదు, ఎగరుంటే బాగోదు. ఇదిగోండి నేను ఇలాగ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండా వేసుకున్నానండి అల్లము వెల్లుల్లి పేస్టు. మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఏగింది కదా, ఇలాంటప్పుడు మనము ఈ శనగపప్పు ఉంది కదండి, శనగపప్పు ఉడకబెట్టింది, ఇది యాడ్ చేసుకోవాలి ఇలాగా.
ఇది ఇలా కలిపేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి శనగపప్పు కొబ్బరి తురుమండి, కొబ్బరి కూర అండి, చాలా బాగుంటుందండి. నాకు రసం ఉందండి, నేను రసం చేశాను, చాలా ఎక్కువ రసం చేశాను. అది ఫ్రిడ్జ్లో ఉంది, అది వేడి చేసుకుంటాను. తర్వాత మజ్జిగ కూడా వేసుకుంటాం, మజ్జిగతో కూడా బాగుంటుందండి. వేసాం కదండి. ఇదిగోండి కొబ్బరి తురుము, కొబ్బరి కూరు. ఇదిగోండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఈ కొబ్బరి తురుము ఎక్కువైనా బాగోదు, క్వాలిటీ బట్టి మనం వేసుకోవాలండి. సరిపోతుంది. చూసారా ఎంత బాగుంది, ఎమ్మి ఎమ్మి. ఇది ఇలాగ ఉండేటప్పుడు మనము దీనికి తగిన సాల్ట్ వేసుకోవాలండి, సరిపోతుంది. తక్కువ కదా, మీకు మీరు కూర పట్టి మీరు వేసుకోవచ్చు. ఇదండి మసాలా కారం. పచ్చిమిర్చి వేసాం కదా, దీనికి తగిలింది ఒక స్పూను కొద్దిగా వేసానండి. ఇప్పుడు వేసింది ఇలాగంతా కలిపేసుకోవాలి. చూడండి ఈ కొబ్బరి అన్నీ బాగా ఇందులో ఉడికిపోయింది. ఉడికాక వేయండి, కొబ్బరి వేసిన వెంటనే పచ్చి వాసన వస్తుంది, అలాగా వాటర్ వేయకండి. నేనైతే ఇగో ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను చూడండి. వాటర్ వేసుకున్నాను, సరిపోతుంది. చాలా కమ్మన మంచి వాసన అండి. ఇదిగోండి నేను ఒక రెండు అంటే రెండే, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క, చిన్న లవంగ మొగ్గ వేసుకుంటున్నాను స్మెల్ కోసం. ఎక్కువ వేసామనుకోండి ఘాటు అయిపోద్ది, ఎందుకంటే మన గరం మసాలా, మన గరం మసాలా కారంలో ఉంటాయి కదా, కాబట్టి మనం తక్కువ వేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది, చూసారా, సూపర్గా ఉంది. కొంచెం మనం మూత పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకుందాం. కొంచెం ఒక్క 2 నిమిషాలు చూపిస్తాను, అది చూద్దాం. ఎమ్మి ఎమ్మి చూడండి ఎంత బాగా ఉడికింది. దగ్గరగా చిమ్మిలో పెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి. మనం గాబర పడిపోయి ఐలో పెట్టేసాం అనుకోండి, ఎప్పుడు కూర ఉడకదండి. చూడండి చక్కగా ఉడికిపోయింది.
ఇలాంటప్పుడు ఇదిగోండి కొత్తిమీర వేసుకుందాం. మీకు ఇష్టం కదా కొత్తిమీర, నేను వేస్తున్నాను మీకోసమేనండి. మా వారికి ఏదైనా చెప్పుకోవచ్చు, కానీ మీకు ఇష్టం కదా, మీకు ఇష్టమైంది నేను వేస్తానన్నమాట. చూసారా కర్రీ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి బాగుంది కదా, ఎమ్మి ఎమ్మి శనగపప్పు కొబ్బరి కూరు కర్రీ. ఓకేనండి, చూపిస్తాను ఉండండి కర్రీ. చూసారా ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఎవరైనా కొన్ని ఊర్లు తెలియవు, తెలియకపోయినప్పుడు ఇలా వంట చేయండి, బాగుంటుంది. ఓకేనండి, కర్రీకి మూత పెట్టుకుందామండి. అయిపోయింది కర్రీ, సూపర్గా ఉందండి, ఎమ్మి ఎమ్మి సూపర్ కర్రీ. నిజం చెప్పాలంటే ఏవి అవసరం లేదండి, మనం రోజుకొక ఐటమ్స్ కొద్దిగున్నా సరే. ఇది మిగిలిపోయింది కొబ్బరి తురుము. ఇందులో నేను పంచదార వేసుకొని, ఇష్టమైతే పాలు కూడా కొద్దిగా పోసుకొని, ఏం పాలు, మనం పాలు టీ పెడతాం కదా పాలు, కొబ్బరి పాలు ఉన్నా పర్వాలేదు, లేదు కొద్దిగా కాబట్టి పంచదార వేసుకొని తిన్నే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి. ఓకేనండి, మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి వీడియోలు చేస్తాను, ఇక నుంచి వంటలు అన్నీ నేను చూపిస్తాను. మన బ్లాగ్ అనేది మీరు కంటిన్యూ చేస్తుంటాను, చూడండి. అలాగే ఏంటంటే కొద్దిగా ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఏమనుకోకండి. ఒక్కొక్క రోజు నేను తీయలేకపోతాను, కొంచెం ఆరోగ్యం ఎలాగ ఉంటే నేను తీయలేను, లేదు మరుసటి రోజైనా నేను తీసి పెడతాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీ అందరు నా ఫ్యామిలీ. Okay, bye.